ఫ్రెండ్స్, లోకేష్కి భారీ దెబ్బ, నలభై నాలుగు లక్షలు దొంగతనం. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, మారుతున్న కాలానుగుణంగా డిజిటల్ యుగంలో ఇంటర్నెట్, మొబైల్ యాప్లు, సోషల్ మీడియా వాడకం ఎంత పెరిగిందో అంతే స్థాయిలో సైబర్ క్రైమ్స్ కూడా విస్తరిస్తున్నాయి. అయితే హ్యాకింగ్, ఫిషింగ్, ఆన్లైన్ మోసాలు, రాన్సమ్వేర్ అదేవిధంగా సర్వసాధారణమైపోతున్నాయి. ఎప్పటికప్పుడు సైబర్ నేరగాలు సరికొత్త పందాలతో మోసాలకు పాల్పడుతూ ప్రజలను భయభ్రాంతులు గురిచేస్తున్నారు. ఇక ఇప్పుడు రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు, అధికారులు పేర్లను ఉపయోగించి ప్రజలను మోసం చేసే కొత్త పద్ధతులు అవలంబిస్తున్నారు. సోషల్ మీడియాలో ఫేక్ అకౌంట్ల ద్వారా బెదిరింపులు, విరాళాల పేరుతో డబ్బులు సేకరణ, క్యూఆర్ కోడ్ స్కామ్స్ వంటి మోసాలు పెరుగుతున్నాయి. అయితే ఈసారి సామాన్యులను కాకుండా ఏకంగా ఏపీ మంత్రి నారా లోకేష్ పేరుతో భారీ దోపిడీ చేయడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అయితే సిఐడి అధికారులు వెల్లడించిన వివరాల ప్రకారం నిందితులు నారా లోకేష్ ఫోటోతో వాట్సాప్ అకౌంట్ సృష్టించారు. తర్వాత ఒక వ్యాపారవేత్తను టార్గెట్ చేసి ప్రత్యేక ప్రాజెక్టుల కోసం డబ్బు అవసరం ఉంది, తక్షణమే పంపించండి అంటూ మంత్రి తరహాలో మెసేజ్లు పంపారు. నమ్మిన బాధితుడు అనుకున్న ఖాతాలో మొత్తం యాభై నాలుగు లక్షలు బదిలీ చేశారు. ఆ తర్వాత మోసపోయినని గుర్తించిన బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఏపీ సిఐడి ఈ కేసును స్వీకరించింది. చూశారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.